నల్గొండ జిల్లాలో విద్యా కమిషన్ ఆకస్మిక తనిఖీలు. దేవరకొండ నియోజకవర్గం కొండమల్లపల్లి కస్తూర్బా గాంధీ స్కూల్, కొండమల్లపల్లిలోని social welfare residential girls school, college, Nagarjuna Sagar నియోజకవర్గంలోని మోడల్ స్కూళ్లను ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రాష్ట్ర విద్యా కమిషన్ సభ్యులు డాక్టర్ చారకొండ వెంకటేష్, జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి, మండల విద్యాశాఖ అధికారి నాగేశ్వరరావుతో కలిసి ఆకస్మిక తనిఖీ చేశారు. కొండమల్లపల్లిలోని social welfare residential girls school కాలేజీలో విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం, సాయంత్రం నాంపల్లిలోని కేజీబీవీలో విద్యార్థులతో కలిసి స్నాక్స్ తిన్నారు. పదార్థాల నాణ్యతను పరిశీలించారు. ఈ సందర్భంగా కొండమల్లపల్లిలోని కేజీబీవీ, గుర్రంపూడులోని మోడల్ స్కూల్, నాంపల్లిలోని కేజీబీవీలో విద్యార్థులకు రోజు వడ్డిస్తున్న భోజనం, వంట సామాగ్రి, కిచెన్ షెడ్, స్టాకు గదులు, స్టోర్ రూమ్లోని నిల్వ ఉంచిన బియ్యం, గుడ్లు, కూరగాయలు, పప్పు బియ్యంలను, ఇతర సరుకుల నాణ్యతను పరిశీలించారు. మెనూ ప్రకారం న్యాయమైన భోజనం అందజేస్తున్నారా లేదా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ప్రతిరోజు మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనం వడ్డించాలన్నారు. తాజా కూరగాయలు, నాణ్యత గల సరుకులను మాత్రమే వంటకు వినియోగించాలని సూచించారు. వంటశాల ప్రదేశం, వంట పాత్రలు ఎప్పుడు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. నాసిరకమైన బియ్యం, కూరగాయలు, ఇతర ఆహార పదార్థాలు సరఫరా చేసినట్లయితే తీసుకోవద్దన్నారు. ప్రతిరోజు ఆహార పదార్థాల నాణ్యతను పరిశీలించాలని టీచర్లకు, మెస్ కమిటీ సభ్యులకు సూచించారు. భోజన నాణ్యతలు నిర్లక్ష్యం చేయొద్దని ఉపాధ్యాయులకు, వంటవారికి సూచించారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందేలా అధికారులు, సిబ్బంది ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడి భోజనం ఎలా ఉంటుంది, మెనూ ప్రకారం వడ్డిస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. విధుల పట్ల భోజన నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హెచ్చరించారు.
సార్.
మళ్ళీ కొత్తది తీసుకోండి అని కూడా
అవును.
చేస్తున్నాము.
సూచిస్తారు.
చేస్తారు.
ఇప్పుడు ఇక్కడ కొంత అంటే రైస్ వేస్టేజ్ రైస్ చూడకుండా వచ్చిందనుకో, దాన్ని ఏం చేస్తున్నాం, మళ్ళీ వీళ్ళకి ఆ పవర్స్ ఇచ్చినాము, రిటర్న్ పంపించేసేయండి అని.
అవును సార్. రిటర్న్
ఆ రిటర్న్ పంపించేస్తే మళ్ళీ వేరే మంచి రైస్ వస్తాయి, అంటే అనుకోకుండా ఏదన్నా వస్తాయి.
బెటర్గా అట్లాంటివి అవును.
సో అట్లా అందుకోసమే ఏది ఉన్నా కూడా పిల్లలకి మంచిగా ఫుడ్ పెట్టాలి, మంచిగా వెజిటేబుల్స్ తోటి వాళ్ళు వేసే వాళ్ళు కూడా ఆ మెను ప్రకారం
మెనూ ప్రకారం పెట్టాలి కంపల్సరీగా.
ఈవెన్ దో అంటే మనం వెజిటేబుల్స్ కూడా ఏమైనా పుచ్చిపోయినా వస్తే తీసేస్తాము.
ఎగ్జాక్ట్లీ ఆ మెను ప్రకారమే వాళ్ళకి ఫుడ్ ఇవ్వాలి.
అవును సార్.
అందుకోసమని ఎక్కడన్నా ఇస్తుర్రా లేదా ఏమైనా మిస్ మ్యాచ్ అవుతుందా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనేది విజిట్ అనమాట.
విజిట్ చేస్తారు.
అట్లా అందుకోసం దాంట్లో భాగంగానే విజిట్.
అంటే మీరేమైనా గమనించారా ఈడ?
మీ మీ పర్యవేక్షణలో
సార్.
అంటే మీ పర్యవేక్షణ
ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర మెను ఎట్లా ఉంది సార్?
మెను ప్రాపర్గా ఇక్కడ మంచిగానే ఉంది.
హ్మ్.
ఇక్కడ మాకు తెలిసినంత వరకు నాంపల్లిలో పర్వాలేదు సార్.
పర్వాలేదు.
పిల్లలకు పేరెంట్స్ నుంచి కూడా ఎలాంటి కాంప్లికేటెడ్ ఏం రావు.
ఆ!
దాదాపుగా మంచిగానే చేస్తారు, పర్వాలేదు ఇక్కడ నాంపల్లిలో.
హ్మ్.
ఓకే.
అదర్ మండలం అంటే మనకు అంత తెలియదు కానీ ఇక్కడ లోకల్ అయితే ఇక్కడ పర్వాలేదు సార్.
అదే ఇక్కడనే వేరే అడుగుతలే ఇక్కడనే. ఇక్కడనే అంటే అంటే ఫుడ్ భోజనం గాని.
ఈ ఫుడ్ విషయంలో కానీ స్టడీ విషయంలో కూడా రిమార్క్స్
అట్లా మొత్తం స్టేట్ వైడ్ కమిషన్ అంతా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లలో అన్ని 33 డిస్టిక్లలో
హ్మ్.
చేయాలి సార్. చేస్తే కొద్దిగా పేరెంట్స్ కూడా నమ్మకం ఉంటుంది.
వెళ్తుంది.
ఈ
వస్తున్నారు చేస్తున్నారు అన్నట్టుగా మనకు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు పేరెంట్స్కి ఏంటంటే ఈ హాస్టల్స్ పంపించగానే మా పిల్లలు మంచిగా తింటుర్రో లేదో, మా పిల్లలు ఎట్లుంటున్నారో లేదో అంటే కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతారు.
ఆ, అదే డౌట్ ఉంటుంది వాళ్ళకి ఎక్కువ.
హ్మ్.
కానీ సీఎం గారు కూడా ఏం ఆలోచన చేస్తున్నారంటే వాళ్ళ ఆలోచనకు తగ్గట్టుగా, వాళ్ళ ఆలోచనకు అంటే పిల్ల వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పేదవాళ్ళు అయినప్పుడు కూడా
హ్మ్.
నమ్మకం కలిగించేటట్టు ఉండాలి అంతే.
మంచిగా అన్నం తినిపిస్తారు, అవునా కదా? పేదవాళ్ళు అయినప్పుడు కూడా కూలి పనులు చేసుకొని కూడా మంచిగా అన్నం పెడతారు.
చేస్తారు.
సో ఇక్కడ కూడా హాస్టల్లో కూడా మంచి అన్నం పెడతారని ఈ పిల్లలు పోయి పేరెంట్స్కి చెప్పాలి.
వీళ్ళ పేరెంట్స్ చెప్పాలి, వాళ్ళకి నమ్మకం కలగాలి.
ఇది కాన్సెప్ట్. సో కాబట్టి అందుకోసమే మంచిగా అంటే వీళ్ళు ఏదో చెప్పడము చెప్తేనే మనం గ్రేట్ అని కాదు, కానీ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే పిల్లలు హ్యాపీగా ఉండాలనేది, పిల్లలు మంచిగా తిని మంచిగా చదువుకోవాలి.
అంతే అంతే. ఫుడ్ మంచి ఫుడ్ తింటే హెల్త్గా ఉంటేనే స్టడీ పరంగా సరే ఏదైనా మంచిగా ఉంటుంది.
ఇప్పుడు మంచి బిల్డింగ్స్ ఉన్నాయి, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. సో వాళ్ళకి ఫుడ్ ఒకటి, స్టడీ ఒకటి, మంచి ఎడ్యుకేషన్ ఒకటి ఉంటే చాలు.
చాలా
అట్లా అది కాన్సెప్ట్.
ఇప్పుడు మీరు వారి సౌకర్యాల గురించి స్టూడెంట్స్ మీరిప్పుడు మీరు అడిగి ఏం తెలుసుకున్నారు సార్ ఇప్పుడు ప్రెజెంట్?
ఏమైనా సమస్యలు ఉన్నాయి.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు, చిన్న చిన్న సమస్యలు, అవి పెద్ద సమస్యలు కావు, పెద్ద సమస్యలు ఏం లేవు.
ఏమన్నా అట్లేమన్నా తమరి దృష్టికి మీ దృష్టి. హ్మ్.
వాళ్ళు మంచిగా హ్యాపీగా ఉన్నారు.
హ్మ్.
అంటే పోయిన ఇయర్ కంటే ఈ ఇయర్ మంచిగా ఉంది సార్ మాకని చెప్తారు వాళ్ళు.
హ్మ్.
సో కాబట్టి మాకు కూడా సాటిస్ఫై ఏంటంటే మంచిగానే టీచర్స్ తర్వాత పిల్లలంతా మంచిగానే మూమెంట్లో ఉన్నారు.
హ్మ్. స్టూడెంట్స్‌లలో ఏం ఇబ్బందులు పెద్దగా అవేం లేవు.
ఇబ్బందులు ఏం లేవు.
స్టూడెంట్స్ అయితే బాగుంది సార్, ఏమి ఇబ్బంది లేదు అని చెప్పి చిన్న చిన్న అంటే మనం వారితో మాట్లాడినాం, అట్లా రెక్టిఫై
ఏమ
మాట్లాడే టీచర్స్ కొంత గైడ్ చేసినాం,
చేసి.
హుహు.
ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే.
సూచనలు ఇచ్చిండ్రు. సూచనలు.